అది తీసుకొని వచ్చేస్తాం.
ఓకే.
మానిటర్
ఏమి పల్స్, oxygen,
అంతా pulse, respiration, saturation, B P,
ECG,
oxygen ఉంటుంది. రెండు సిలిండర్స్ ఉంటాయి.
ఆక్సిజన్ సిలిండర్ రెండు ఉంటాయా?
రెండు ఉంటాయి. ఒకటి
రెండు ఉంటాయి.
ఒకటి ఖాళీ అయితే ఇంకోటి పెట్టుకుంటాం.
అయిపోతే ఒకటి ఇంకోటి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి అట్లే బేబీ బేబీ కానీ ఎక్స్ట్రాగా వచ్చింది మనకి ఏంటంటే సిరింజ్ ఇన్ఫ్యూజన్ పంప్ ఒకటి. ఇది ఇది మానిటర్ ఒకటి. మనకు అప్పుడు మానిటర్ లేవు, బై హ్యాండ్లోనే బీపీ చూడడం కూడాను మాన్యువల్లోనే చూస్తాము. ఇప్పుడు అన్ని టోటల్గా డిజిటల్. ఇది ఇప్పుడు మనం కఫ్ కట్టేసినామంటే మొత్తం రీడింగ్స్ వచ్చేస్తాం మనకు.
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఎక్కడ పోతుంది?
లేదు, మరొకసారి పోయి అడ్మిట్ చేసేసి
ఇది
ఓకే.
రిటర్న్ మీకు
రొల్లా
ఏ ఏ ఏ ఏమి ఏం పేషెంట్ తీసుకోపోయింది?
కనబడితే ఒకసారి మీకు చూపిద్దాం. అన్ని చిన్న చిన్న బేబీ గుడిబండ నుంచి refer, new born
గుడిబండి ఇంకా బేబీ
Okay okay.
new born baby. మళ్ళీ నియోనేటల్ వెహికల్ అని దానికి షిఫ్ట్ చేస్తున్నాం. దాంట్లో ఎక్స్ట్రా ఇంకా బేబీకి కూడాను ఇదే వామ్ చేసిన ఓన్లీ బేబీకే, బేబీ కేర్ సెంటర్ని అది సపరేట్ వెహికల్ ఉంది దానికి.
బేబీ వెహికల్ మాత్రమే అది.
ఇవి ఏదైనా రిపేర్లో వస్తే ఎవరు చేస్తారు?
టోటల్ మేనేజ్మెంట్ ఇక్కడ మనకు అనంతపూర్లో ఉంది.
హిందూపూరు, అనంతపూర్.
హిందూపూర్లో కూడా ఉందా?
హిందూపూర్లో ఉన్నారు ఒకరు మెకానిక్.
అంటే కాదే, నీ బండి కాదు నేను చెప్పేది, ఇవేమన్నా ఎక్విప్మెంట్స్
ఈ ఎక్విప్మెంట్ ఇప్పుడు వాళ్ళే వచ్చేస్తారు మనకి.
వాళ్ళే వాళ్ళే వస్తారు మెకానిక్లో,
ఇది దీని దీనికి సంబంధించిన ఇట్లా అయింది సార్ అని మనము మెయిల్ పెట్టేస్తే
వాళ్ళు వచ్చి.
ఇంటిమేట్ చేసేస్తారు.
ఇది రొల్లా మండలం ఉందా?
ఇది రొల్లమండ.
రొల్లా మండలం. నువ్వు ఎన్నాళ్ళు రొల్లా మండలంలో పనిచేస్తాను?
ఈ రెండు నెలలు ఇంకా మడిసిలోనే చేస్తాను. నేను ఇప్పుడే టూ మంత్స్ రొల్లా.
టూ మంత్స్. అరవై రోజుల్లో ఎన్ని రోజులు నువ్వు దీన్ని వాడే వాడే అవసరం వచ్చింది?
డైలీ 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 ఐదారు కేసులు వచ్చేస్తాయి.
అలా రోజు కంపల్సరీ వాడతాను ఉన్నాను.
Every day
Every compulsory four five cases
Everyday five six cases వస్తాయి.
రోజు నాలుగైదు.
రోజు. మడిసిరాక అయితే పది కేసులు వస్తాను ట్వంటీ ఫోర్ అవర్స్కి.
అదే అప్డేట్ అప్డేట్ నెక్స్ట్ డే అట్లయితే మళ్ళీ ప్రయోజనం లేదు కదా.
బ్రేక్ అనేది వారం అయితే ప్రయోజనం.
అట్లా అంత క్రిటికల్ కేసులు వస్తాయంటే మళ్ళీ.
పండుగ రోజు కూడా.
కంపల్సరీ.